రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తున్నాయని కోరుట్లలో జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మోదీ హయాంలో దళితులు, బలహీన వర్గాలకు ఎలాంటి న్యాయం జరగలేదని మండిపడ్డారు. బీజేపీని ప్రశ్నిస్తే మోదీ, అమిత్ షా నాపై కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరవై ఏళ్లలో నేను ఎన్నో ఆటుపోట్లను చూశానని, కేసులకు భయపడే ప్రసక్తే లేదని సీఎం అన్నారు.
భాగంగా ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి నేను అడుగుతున్నా, మీకు రిజర్వేషన్లు ఇచ్చి, మీకు విద్యలో రిజర్వేషన్లు ఇచ్చి, మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇచ్చి, ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఇచ్చినందుకే లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు విప్పులైనరు. దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయినరు, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినరు, బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రి అయిండు, సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయిండు. ఇవాళ ఉన్న ఫలంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి, చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నా. అందుకే నేనన్నా కుదరదు, మీరు కుట్రలు చేస్తుండ్రు, మీ కుతంత్రాలను తిప్పి కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడిన, భారతీయ జనతా పార్టీని ప్రశ్నించిన, ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టిండ్రు. ఎవరయ్యా ఫిర్యాదుదారంటే కేంద్ర హోంశాఖను స్వయంగా పోయి రేవంత్ రెడ్డి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను జాగృతం చేస్తుండు, వాళ్ళ రిజర్వేషన్ల రద్దు మీద ఊరూరు తిరిగి ప్రచారం చేస్తుండు, ఆయనను అర్జెంటుగా అరెస్టు చేయాలని ఢిల్లీలో కేసు పెట్టిర్రు. నేను అడుగుతున్న నా మిత్రుల్ని, ఒకవేళ నేను మాట్లాడింది తప్పైతే ఈడ బీజేపీ నాయకులు లేరా? ఈడ మీ ఎంపీ ధర్మపురి అరవిందే బీజేపీ కదా, పక్కన bandisanjay బీజేపీ కదా, ఆ పక్కన కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కదా, తెలంగాణలో ఎందుకో కేసు పెట్టలేదు, ఎందుకో ఫిర్యాదు చేయలేదంటే ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ కాదు, ఈ రోజు ఢిల్లీ పోలీసులను కూడా ఉపయోగించి మనల్ని భయపెట్టాలని చూస్తున్నారు.
అధికార కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటీవల కొందరు కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వనస్థలిపురం బీజేపీ కార్పొరేటర్ వెంకటేశ్వరరెడ్డి చేరారు. వనస్థలిపురం కార్పొరేటర్ వెంకటేశ్వరరెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు తన వంతు కృషి చేస్తారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలోని గ్రామాలు, మున్సిపాలిటీలో త్వరలోనే వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తామని సంచలన ప్రకటన చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా ఆగస్టు పదిహేనులోగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ప్రకటించారు. Telangana లో ప్రస్తుతం ఏర్పడ్డ నీటి కరువుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమని మండిపడ్డారు. కేంద్ర మంత్రి అమిత్ షా ఫేక్ వీడియోల వ్యవహారంలో ఢిల్లీ పోలీసుల కేసులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. ఈసారి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతుందని, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత ప్రధాని కాబోతున్నారని కోమటిరెడ్డి అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడికి ప్రచారానికి వెళ్లినా ప్రజల చేత్కారానికి గురవుతున్నారని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో అన్నారు. సీఎం అయి కూడా ఆ స్థాయికి దిగజార్చే విధంగా నైతిక విలువలు కూడా పాటించడం లేదని, అందుకే ఫేక్ వీడియోలు సృష్టించే స్థాయికి సీఎం రేవంత్ రెడ్డి దిగజారని విమర్శించారు. దీనిపై వెంటనే సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు.
రకంగా వాళ్ళని గుప్పిట్లో పెట్టుకోవాలని ఆనాడు వాళ్ళ తప్పిదాలను, వాళ్ళ యొక్క వాళ్ళ అవినీతిని వెలుగులోకి రానివ్వకుండా పత్రికల మీద ఏ రకమైన ఆంక్షలు, మరి భయానకమైన చట్టాలు తీసుకొచ్చారో ఆనాడు ఇదే ప్రతిపక్షాలు, భారతీయ జనతా పార్టీ సైతం, అదే రకంగా పత్రికా విలేకరులు, మీడియా సైతం కూడా ఆ రకంగా మొత్తం తిరగబడంతో వెనక్కి తగ్గినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డి గారు తెలుసుకుంటే బాగుంటుంది. చివరికి రాహుల్ గాంధీ గారు మీరు చేసింది ఏమిటి? ఇవాళ పార్లమెంట్ అంటే ఇవాళ మరి రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ప్రతీక. ఆ రకంగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాన్ని ఏ రకంగా పత్రికా ముఖంగా విలేకరుల సమావేశంలో మన్మోహన్ సింగ్ గారిని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా ఏ బిల్లునైతే మన్మోహన్ సింగ్ యొక్క మంత్రిమండలి ఆమోదం తెలిపిందో దాన్ని బాటంగా చించివేసి ఏ రకంగా విసిరివేసినటువంటి ఈ రాహుల్ గాంధీ, అంటే రాజ్యాంగం కల్పించినటువంటి మరి ఆ హక్కు మంత్రిమండలి మరి దాన్ని సైతం కూడా రాహుల్ గాంధీ అవమానపరిచారంటే ఇంతకంటే దిగజారుడు చర్యలు రాజ్యాంగం పట్ల వివరించే తీరు నెహ్రూ నుంచి రాహుల్ గాంధీ వరకైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పదే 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 అంటే ఇవాళ నిజం గడప దాటేసరికి అబద్ధం ప్రపంచం మొత్తం కూడా మరి చుట్టేసిందట. ఆ రకంగా ఇవాళ అబద్ధాలను నమ్ముకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మీ యొక్క పునాదులే అబద్ధాల మీద నిర్మితమైనటువంటి. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ మీ కల్పిత కథనాలను ప్రజలు నమ్మటం లేదు కాబట్టే, ప్రజలు విశ్వసించడం కాక లేదు కాబట్టే ఈ ఫేక్ వీడియోలు. కాబట్టి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ రకంగా నేను అడుగుతున్నా, ఇవాళ సూటిగా ఒక హోంమంత్రి వ్యాఖ్యలను మీరు ఆ రకంగా మరి మార్ఫింగ్ చేశారంటే, మరి ఆ ట్విస్టెడ్ ఆడియోలు, ఈ రకమైనటువంటి మీమ్స్, రీల్స్ తయారు చేసి అబద్ధాలని ఈ ఎన్నికల్లో నమ్ముకొని మరి గెలిచేదానికి టక్కు టమారా విద్యలన్నీ అయితే మీరు ప్రదర్శించాలనో ఇవాళ అన్ని రకాలైనటువంటి ఈ యొక్క విద్యలను మీరు ప్రదర్శిస్తున్నట్టే ఎవరు దీనికి వెనకాల ఉన్నారు?
ఇకపై కాంగ్రెస్లో నేరుగా చేరికలు ఉండవని చేరికల కమిటీ సభ్యుడు పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి వెల్లడించారు. ఇటీవల కొందరి చేరికలు వివాదాస్పదం కావడం, స్థానిక నాయకులు అభ్యంతరం వ్యక్తం చేయడం, ఆ తర్వాత తాత్కాలికంగా నిలుపుదల చేయడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ తరుణంలో నేరుగా పార్టీలో చేర్చుకోకూడదని నిర్ణయించినట్లుగా జగ్గారెడ్డి ప్రకటించారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చేరికలు చేపట్టినట్లు తెలిపారు. కాంగ్రెస్కి అనేక మంది గర్వాపసి అయ్యారని వివరించారు. ఇక నుంచి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి అనుమతితోనే చేరికలు ఉంటాయని జగ్గారెడ్డి స్పష్టం చేశారు. పార్టీలో చేరాలనుకునే వారు ముందుగా దీప్దాస్ మున్షిని సంప్రదించాలని జగ్గారెడ్డి సూచించారు. మెదక్ లోక్సభ నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థి బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తుందని సిద్దిపేట ఎమ్మెల్యే harishrao తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు తప్పుడు మాటలు మానుకోవాలని హితవు పలికారు. సిద్దిపేటలో వెంకట్రామిరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకట్రామిరెడ్డికి ప్రజలు అడుగడుగునా నీరాజనం పలుకుతున్నారన్నారు. బీఆర్ఎస్పై బీజేపీ గ్లోబల్స్ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. గతంలో దుబ్బాక నుంచి నకిలీ వీడియోలు చేసి వదిలారని ఆరోపించారు. బీజేపీ అబద్ధాలు విని వీడియోలు చూసి ప్రజలు మోసపోద్దన్నారు. ప్రజలకు సేవ చేసేందుకే వెంకట్రామిరెడ్డి రాజకీయాల్లోకి వచ్చారన్నారు. ఆయన మచ్చలేని మనిషి అన్నారు. అంతకు ముందు ఉప ఎన్నికల్లో బీజేపీ తప్పుడు ప్రచారం చేసి గెలిచిందని విమర్శించారు.
పార్టీ వాళ్ళు ఇంకొన్ని ఫేక్ వీడియోలు, ఇంకొన్ని అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేస్తారు. వాళ్ళు ఓడిపోతున్నామని అర్థమైంది. ఫ్రస్ట్రేషన్తో ఏంటంటే కొన్ని అబద్ధాలను, ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో ఇచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. మెదక్ పార్లమెంట్ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఇప్పుడే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వీడియోలను నమ్మకండి, ఫేక్ వార్తలను నమ్మకండి. ఎందుకంటే వీళ్ళు రెండు మూడు రోజులు ఓట్లున్నాయనగా అబద్ధాలను, కొన్ని ఫేక్ వీడియోలను మీ ఫోన్లకు పంపించి అది నిజమని నమ్మించి లబ్ధి పొందాలనే కుట్ర ఇవాళ బీజేపీ నాయకులు చేస్తా ఉన్నారు. గతంలో చేసిన చరిత్ర వాళ్ళకు ఉంది. దుబ్బాక ఉప ఎన్నికల్లో అట్లనే చేసిండ్రు. ఇప్పుడు కూడా అట్లాంటి తప్పుడు వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేసి అబద్ధాలను చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తారు. ఈ ఫేక్ వీడియోలను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారాన్ని, వెంకట్రామరెడ్డి గారి మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మొద్దని, అందులో ఎంత మాత్రం నిజం లేదని, దాని మీద ఎన్నికల కమిషన్ కు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫిర్యాదు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఒక అభ్యర్థి మీద అబద్ధాలు ప్రచారం చేసి లబ్ధి పొందడం కరెక్ట్ కాదు. అందువల్ల ఆయన మీద రేపు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అసలు ఆయన మీద ఎలాంటి మచ్చలేనటువంటి మనిషి మీద బురద జల్లడం ద్వారా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు విశ్వసించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
యూనివర్సిటీ ఇచ్చిన సెలవుల సర్క్యులర్తో గత రెండు రోజులుగా పోటాపోటీగా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. revanthreddy గత ఏడాది యూనివర్సిటీ ఇచ్చిన సర్క్యులర్ని ఎడిట్ చేసి రాజకీయం చేస్తున్నారని బీఆర్ఎస్వి విద్యార్థి నేతలు ఆరోపించారు. గత సంవత్సరం సర్క్యులర్ మార్చి ఫేక్ సర్క్యులర్ తెరపైకి తెచ్చారని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన తెలిపి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విద్యార్థి నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి kcr సభలో విద్యార్థుల సమస్యలు ప్రస్తావించడంతో హాస్టల్ మెస్లు కంటిన్యూ అవుతున్నాయన్నారు. prajapalana తో ప్రశ్నించిన విద్యార్థులపై కేసులు పెడుతున్నారని విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారానికి ఇచ్చిన సమయం విద్యార్థుల సమస్యలకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా మెస్ బకాయిలు ఉన్నాయి, వాటిని ముందు క్లియర్ చేయాలని కోరారు. గ్రూప్ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే సౌకర్యాలు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూనివర్సిటీలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులు దాదాపుగా లేడీస్ చాలా నైట్ పన్నెండు గంటల వరకు కూడా ధర్నాలు చేసేవారు పట్టించుకుంటలేరు. అదే ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఇక్కడ ఉన్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని అరే ఉద్యోగాల ఉద్యోగాలకు సంబంధించి పిల్లలు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఒక బహిరంగ సభలో మాట్లాడిండు. దాన్ని దాన్ని కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు పోయినసారి ఇప్పుడు మన గత ఎన్నికల్లో అబద్ధాలతోని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము దీన్ని కూడా అబద్ధానికి మార్చుకొని దీన్ని కూడా kcr చెప్పింది కూడా ఒక అబద్ధం అని కట్టుకదా అని తెలుపుతూ Telangana కు మొత్తం ఈయనే చేసింది మన revanthreddy మొత్తం ఒక లంగా రాజకీయం చేసుకుంటూ ఒక లంగా లంగా మన మీడియాకు కూడా తెలుపుకుంటూ దాదాపుగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఒక కేసు ఒక ప్రశ్నిస్తే కేసులు పెట్టే కేసులు పెడితే ఇక్కడ ఉన్న విద్యార్థులు మొత్తం భయభ్రాంతులకు గురవుతారు. నిన్నటికి నిన్న మా విద్యార్థి నాయకుడు నాగేందర్ రావు గారు ఇక్కడ ఇక్కడ మీరు పెట్టింది ఫేక్ ఫేక్ ఫేకు అని పెట్టినందుకు అతని మీద కేసు పెట్టి దాదాపు ఇప్పుడు మన చౌటుప్పల్ పిఎస్లో పెట్టినారు. ఇప్పుడు ఏంటంటే దాదాపుగా revanthreddy మేము దీన్ని మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తున్నాం, revanthreddy మమ్మల్ని మాకు చదువుకోనియండి, మాకు మాకు ఇక్కడ ఇక్కడ వాటర్ లేవు, వాటర్ సదుపాయం లేదు, కరెంటు లేదు, దానికి మేము మేమెంతో మేము ఎంత ధర్నాలు చేసినా మీరు పట్టించుకోవట్లేదు.
ఉస్మానియా యూనివర్సిటీలో నెలకొన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ వార్డెన్, ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ఒక సర్క్యులర్ రిలీజ్ చేసిన క్రమంలో విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, గ్రూప్స్ కానీ టెట్ డిఎస్సి ఉన్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr గారు స్పందించడంతో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులుగా మేమంతా కూడా పోరాడి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని దాన్ని విడ్రా చేసుకొని మళ్ళీ యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టళ్ళు, మెస్లు కంటిన్యూ అయ్యే విధంగా ఆ నిర్ణయానికి ఆ నిర్ణయం రావడానికి తోడ్పడినటువంటి విద్యార్థి విభాగం నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇది ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క విజయం.
కనబడుతుందా?
ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు, యువతకు వారి యొక్క ప్రయోజనాల కోసం పోరాడాల్సి వస్తే అది ఖచ్చితంగా kcr గారి నాయకత్వంలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పనిచేస్తున్నదనేసి తెలియజేస్తూ, ఈ సర్కులర్ ఏదైతే ఉన్నదో దాని మీద నడుస్తున్నటువంటి చర్చ క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉంటూ వారు ఖచ్చితంగా దాన్ని ఎడిట్ చేసి ఆ లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి సర్క్యులర్ని ఈసారి రిలీజ్ చేసినటువంటి సర్క్యులర్ని ఎడిట్ చేసి దాన్ని ఒక అసత్య ప్రచారాలకి ఈరోజు ప్రచారం చేసుకుంటూ విద్యార్థులను యువతను కూడా తప్పుదో పట్టిస్తున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఆ వాటిని ప్రశ్నించినందుకు మా విద్యార్థి నాయకుల మీద కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకు పంపుతున్నటువంటి దుర్మార్గం ఈ రాష్ట్రంలో నెలకొన్నది. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో prajapalana అన్నావు, ప్రజాస్వామ్యం అన్నావు, ప్రజాపాలనలో విద్యార్థుల మీద కేసులు అయితాయా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా అనేసి ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఉస్మానియా విశ్వవిద్యాలయ మెస్ల మూసివేతపై దుష్ప్రచారం చేసిన కేసులో బీఆర్ఎస్ నేత క్రిషాంక్, ఓయూ విద్యార్థి నరేందర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిద్దరూ hyderabad నుంచి కొత్తగూడెం వెళ్తుండగా పతంగి టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఏటా వసతి గృహాల మెస్ల మూసివేతలపై ఉస్మానియా విశ్వవిద్యాలయం అధికారులు ఉత్తర్వులు జారీ చేస్తుంటారు. ఈ ఏడాది కూడా అధికారులు సర్క్యులరీ జారీ చేయగా వాటిపై సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేసి విశ్వవిద్యాలయం ప్రతిష్టకు భంగం కలిగించినట్లు ఓయూ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసు నమోదు చేసిన పోలీసులు క్రిషాంక్, నాగేందర్ను అదుపులోకి తీసుకుని ఓయూ పోలీస్ స్టేషన్కు తరలించారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని తార్నాక డివిజన్లో కార్మికులు, శ్రామికులతో కలిసి G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy దంపతులు ఐఎన్టీయూసీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్మిక సోదర సోదరీమణులను శాలువాలతో ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. కార్మికులను ఆత్మీయంగా పలకరించి వారిని శాలువాతో ఘనంగా సన్మానించి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అని పలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విధులు బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఒప్పంద కార్మికులు తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని కోరగా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. శ్రమజీవుల కష్టానికి ప్రతిఫలం దక్కిన రోజు, కార్మికుల ఐకమత్యానికి బలం చేకూరిన రోజు, ఎనిమిది గంటల పని ప్రకటిస్తూ తగిన వేతనం కార్మికులకు అందిన రోజు ఈ మేడే అని అన్నారు. ఈ కార్యక్రమంలో T T U C greater Hyderabad president Pawan Kalyan, అదేవిధంగా చల్లా లక్ష్మారెడ్డి, మోతి నవీన్ రెడ్డి, అశోక్, కిరణ్ రెడ్డి, కార్మిక సంఘం నాయకులు, మహిళా కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ముషీరాబాద్లో సిపిఎం పార్టీ hyderabad కార్యాలయంలో నిర్వహించిన సిపిఎం ముఖ్య కార్యవర్గ సమావేశంలో సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం ముఖ్య నాయకులు, కార్యకర్తలు దానం నాగేందర్కు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సంపూర్ణ మద్దతు తెలిపారు. పోరాటాలకు మన పేరు అయిన సిపిఎం పార్టీ అని దానం నాగేందర్ అన్నారు. ప్రజల సమస్యలపై ఎప్పుడూ ముందుండే పార్టీ సిపిఎం అని తెలిపారు. దేశంలో ప్రశాంతమైన వాతావరణం బీజేపీతో నాశనమైందని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో సిపిఎం పార్టీకి శక్తిగా మారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బివి రాఘవులు, సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు డీజీ నరసింహారావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి భాస్కర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎం శ్రీనివాస్, నగర కార్యదర్శి ఎం మహేందర్, ఎం దశరథ్, నాగలక్ష్మి, ఎం శ్రీనివాసరావుతో పాటు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క అవసరాలు, దేశం యొక్క అవసరము, larger interest of the country వచ్చినప్పుడు ఎవరు ముందుంటారంటే మీ సిపిఎం పార్టీ వాళ్ళు ముందు. అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఎన్డీఏలో భాగస్వాములు ఇరవై ఐదు కూటమితో ఏర్పాటు చేసి, ఇండియా కూటమిగా ఏర్పాటు చేసి, ఇండియా కూటమిలో మేము కూడా భాగస్వాములు అవుతామని, చాలా చోట్ల వాళ్ళకు గెలిచేటువంటి అవకాశం ఉన్నా, కొంచెం బార్డర్ లైన్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నా, in the larger interest of the country sacrifice, త్యాగాలు చేయడంలో మీరే ముందుంటారు, పోరాటంలో కూడా మీరే ముందుంటారు.
మాట్లాడొద్ది మాట్లాడొద్ది వద్దు.
అది
స్క్రీన్ ఉండాలి ఇందాక
అయితే పెద్దలు చెప్పినట్టుగా పది సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నో మనం చూస్తా ఉన్నాం.
ఇది కరెక్ట్ గుర్తుపెట్టుకో.
పది సంవత్సరాల్లో వారు చెప్పినట్టుగా రకరకాల సినిమాలు చూసాం. కానీ ఎండ్ ఆఫ్ the day ఏ ఉద్దేశంతోనే భారతదేశ ప్రజలు ఆలోచించి ఉన్నటువంటి ఎన్డీఏకి కూటమికి అధికారం ఇస్తే కేవలం మతము, కులము ఈ రకమైనటువంటి విద్వేషాలని దేశవ్యాప్తంగా రెచ్చగొట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మరి కలుషితం చేసినటువంటి ఘనత వీళ్ళకే దక్కింది.
లైవ్ పోతుంది.
కాబట్టి ఈరోజు సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంలో మనం అందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పినట్టుగా పది సంవత్సరాల నుంచి ట్రైలరే చూపిస్తా ఉన్నారు. ఇప్పుడు మనం సినిమా చూపించే సమయం వచ్చింది. ఈ పదమూడవ తేదీ నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో మనం సినిమా చూపించాలి.
ఇటీవల Telangana లో పదో తరగతి పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ఈ క్రమంలోనే సంగారెడ్డి రాయల్ కాలేజ్ విద్యార్థిని మెహ్రీన్ సుల్తానా రాష్ట్ర ప్రథమ ర్యాంక్ తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు సాధించినందుకు జగ్గారెడ్డి అభినందించారు. అనంతరం మెహ్రీన్ సుల్తానాకు జగ్గారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. అమ్మాయి మెహ్రీన్ సుల్తానా తదుపరి చదువులకు అయ్యే ఖర్చులు మూడు లక్షల రూపాయలు తానే సమకూరుస్తాను అని జగ్గారెడ్డి హామీ ఇచ్చారు. రాయల్ కాలేజ్ ప్రిన్సిపాల్ కృపానిధి ప్రోత్సహించిన మెహరీన్ సుల్తానా తండ్రి సుజయత్ ఆలీని జగ్గారెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో కూనా సంతోష్ పాల్గొన్నారు.
ప్రముఖ సినీ యాంకర్ సుమా కనకాల కూకట్పల్లిలో సందడి చేశారు. అక్షయ తృతీయను పురస్కరించుకుని the Chennai shopping మాల్లో బంగారు ఆభరణాల కొనుగోళ్లపై ఫ్లాట్ ఎనిమిది శాతం విఏ ఛార్జెస్ మాత్రమే వర్తిస్తాయని ఆమె తెలిపారు. మార్కెట్లో అనేక రకాల డిజైన్లతో మహిళలను ఆకట్టుకునే విధంగా అద్భుతమైన నూతన కలెక్షన్లను the Chennai shopping మాల్కు సంబంధించిన ఇరవై షోరూంలలో అందుబాటులోకి తీసుకుని వచ్చామని అన్నారు. ఇతర సమయాల్లో బంగారు ఆభరణాలపై ఒకటి నుంచి పదకొండు శాతం విఏ ఛార్జెస్ వర్తిస్తాయని, దానికంటే ఒక్క శాతం ఎక్కువ తీసుకున్న వినియోగదారులు కొన్న బంగారాన్ని ఉచితంగా అందజేస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
ఓకే, అలాగే ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెన్నై షాపింగ్ మాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే వన్ టు లెవెన్ పర్సెంట్ మాత్రమే విఏ ఛార్జెస్, అంటే వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ కలిపేసి ఇప్పుడు విఏ ఛార్జెస్ అంటున్నారు కదా, అది only one to eleven percent మాత్రమే. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మే మూడో తారీఖు నుంచి మే పదో తారీఖు వరకు ఈ విఏ ఛార్జెస్ని కూడా ఇంకా తగ్గించేశారు. One to eight percent flat. ఈ one to eight percent flat కన్నా ఒక్క రూపాయి కూడా మీకు పెరగదు. ఒకవేళ పెరిగినట్టయితే చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారు చెప్పేది ఏంటంటే మీరు ఎంత బంగారం కొంటే అంత తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. So only one to eight percent flat V A charges వేరే ఎక్కడా లేదు. ఇన్ కంపారిజన్ చేసుకోవచ్చు. జనరల్లీ ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రైజెస్ బాగా పెంచేసి ఆ తర్వాత డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తూ ఉంటారు, అది చేయట్లేదు. సెకండ్, అప్ టు ఒక ఇంత ఫోర్ పర్సెంట్ వరకు మాత్రమే అని చెప్పి ఆ తర్వాత ఈ ఛార్జెస్ ఆ ఛార్జెస్ ఫినిషింగ్లు అని చెప్పి ఫినిష్ చేసేస్తూ ఉంటారు, అది కూడా చేయటం లేదు. వన్ టు ఎయిట్ పర్సెంట్ అని ఏదైతే చెప్తున్నారో ఫ్లాట్, అది మాత్రం ఈ అక్షయ తృతీయకి ఖచ్చితంగా వర్తిస్తుంది. మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చెన్నై షాపింగ్ మాల్లో, వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. నేను కూకట్పల్లి షోరూంలో ఉన్నాను. So for the best discount prices please do come to the Chennai shopping mall for one to eight percent flat V A charges.
Before bookings ఏదైనా తక్కువ.
మీరు ఏదైతే రోజు వస్తున్నారో ఆ రోజు ప్రైస్ కానీ దానికే మీరు తీసేసుకోవచ్చు. Also I G I certification for the diamonds and E F colour, V V S clarity and carat rate is fifty two thousand only, making nine hundred and ninety nine. ఇది డైమండ్స్ వరకు వర్తిస్తుంది. చెన్నై షాపింగ్ మాల్ గత ఇరవై సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి బిజినెస్ని మన మహిళా లోకాన్ని ఉర్రూతలూగిస్తూ, అలాగే యూత్కి కూడా కావాల్సినటువంటి డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అండ్ మగ మహారాజులకి కావాల్సినటువంటి బట్టలు అన్నీ సరఫరా చేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ఇన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కొత్త తరం వచ్చేసింది చెన్నై షాపింగ్ మాల్లోకి. కొత్త తరం యాజమాన్యం కూడా టేకప్ చేశారు కాబట్టి వాళ్ళు ఇంకా కొత్త టెక్నాలజీని తీసుకొని వచ్చారు. ఆ కొత్త టెక్నాలజీని తీసుకొని రావడం వల్లే అంతకుముందు ఈ హోల్సేల్ నుంచి తీసుకొని రావడం అనే ప్రొసీజర్ కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్స్ని మొదలుపెట్టినప్పటి నుంచి ఈ పర్సంటేజ్కి ఇవ్వగలుగుతున్నారు, అంటే వన్ టు లెవెన్ పర్సెంట్కి. Because అడుగుతారు కదా ఇది ఎలా సాధ్యం అవుతుంది మీకు అని, దానికి రీజన్ ఇదే. అండ్ ఇంకొక
మేడేను పురస్కరించుకుని శ్రీ కన్వెన్షన్ హాల్లో ఐఎన్టీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి అధ్యక్షతన మెదక్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి నీలం మధు హాజరయ్యారు.
ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసి వారికి అనుకూలంగా ఉన్న వారికి కట్టబెట్టాలని చూస్తున్నారని తెలిపారు. అలాగే కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి కొత్త కార్మిక చట్టాలను తెచ్చి యూనియన్ పెట్టుకునే హక్కులను, సమ్మె చేసే హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. మరోవైపు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసే దిశగా మోదీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. తద్వారా ఉద్యోగులతో పాటు కార్మిక లోకానికి తీవ్ర అన్యాయం జరిగే పరిస్థితులు నెలకొన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ సర్కార్ విధానాలను తిప్పికొట్టేందుకు కార్మికుల తరపున కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా వారికి అండగా నిలుస్తుందని పేర్కొన్నారు.
కూడా నాలుగు వందల రూపాయలు ఖచ్చితంగా వేతనం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కార్మికులందరికీ కూడా ఆరోగ్య బీమా, వాళ్ళకు మందుల ఖర్చు, హాస్పిటల్ బెడ్ ఖర్చు అన్ని కూడా ఉండడానికి కార్మికులకు అందరికీ కూడా బీమా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. మీకు కావాలంటే కనుక్కోండి, గ్యారంటీ కార్డు కూడా కూడా నుంచి చెప్పిన శ్రామిక న్యాయం అని. కార్మికుల గౌరవ వేతనం కూడా ఉపాధి కూలీ కూలీలకు నాలుగు వందల రూపాయలు, అందరికీ ఆరోగ్య భద్రత ఉచితంగా, డాక్టర్ ఫీజు, పరీక్షలు, శస్త్రచికిత్స అన్ని కూడా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అంటున్నాం. అదేవిధంగా మా నరసింహారెడ్డి అన్న చెప్తాడు, ఈ ప్రాంతంలో సుమారుగా ఈ మెదక్ పార్లమెంట్ లో పదమూడు వందల కంపెనీలు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న కార్మికులు పనిచేస్తున్నారు. కాంట్రాక్ట్ బేస్ కాంట్రాక్ట్ బేస్ కొన్ని పర్మనెంట్ కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సొంతిల్లు కళ ఉంటుంది, సొంతిల్లు కళ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు ఉండాలని కోరుకుంటున్నారు. ఆ సొంతిల్లు కళ కూడా గతంలో కూడా ఇందిరాగాంధీ గారు కూడా ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఈ రోజు Telangana లో కూడా మన ప్రభుత్వం ఉంది, ఇందిరా ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది, మనందరి ప్రభుత్వం ఉంది. రేవంత్ అన్న కూడా ఆరు గ్యారంటీలలో నుంచి ఒక గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్మికుడికి కూడా ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలో ఉన్న కార్మికులకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయితే అక్కడ అర్హులైన అందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
hyderabad టు విజయవాడ రూట్లలో వెళ్లే ప్రయాణికులకు బస్ టికెట్పై పది శాతం డిస్కౌంట్ను ప్రకటించింది. ముందస్తుగా బుక్ చేసుకున్న ప్రయాణికులకు ఇది వర్తిస్తుందని తెలిపింది. అయితే ఈ ఆఫర్ రిటర్న్ జర్నీకి కూడా వర్తిస్తుందని ప్రకటించింది. సాధారణంగా hyderabad టు విజయవాడ రూట్లలో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రైవేట్ బస్సుల ఛార్జీలు అధికంగా ఉన్నాయి. వారి ఆర్థిక భారాన్ని తగ్గించే ఉద్దేశంతో ముందస్తు రిజర్వేషన్ సౌకర్యాలతో అన్ని సేవలపై బస్ టికెట్ ఛార్జీలపై తగ్గింపును అందించాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఈ ఆఫర్తో విజయవాడ రూట్లో ఒక్కో ప్రయాణికుడికి వంద సేఫ్ అవుతుంది.
Telangana లో భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఉదయం నుండే ఎండలు మండిపోతుండటంతో జనం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి పెరుగుతున్నాయి. పెరుగుతున్న ఎండలకు తోడు వడగాలులు వీస్తుండటంతో ఇండ్ల నుంచి బయటకు వచ్చేందుకు జనం జంకుతున్నారు. అయితే జగిత్యాల జిల్లాలో జైనాలో నలభై ఆరు పాయింట్ రెండు, నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో నలభై ఆరు పాయింట్ రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇదిలా ఉండగా రాగల ఐదు రోజుల పాటు రాష్ట్రంలో వడగాడ్పులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల రెండున కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాలో దీర్ఘకాల వడగాల్పులు వీస్తాయని పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది.